పాలకి పాలకి అంటే దూళ్ళు
మూడు సంవత్సరాలు మూడేళ్ళు ఎంత మూడు నెలలు మేపే మూడేళ్ళు మేపేక డబ్బులకే
మూడు మూడేళ్ళు మూడు సంవత్సరంలో
మూడు సంవత్సరాలు డబ్బులకే సంవత్సరం.
అంటే ఆవు కిందనే అట.
పాలకి పాలకి దూళ్ళు పుడతాయి చూడు, వాళ్ళ సుఖం మా సుఖం.
అవులే అవన్నీ
అవునులే, మామూలు సరివేళ్ళకులే,
సరివేళ
సరే,
సరివేళ్ళకు.
అదే అదే అర్థమైంది. మొత్తం యా ఊర్లో
మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాలు ఆవులు అన్నీ ఇంకా.
మళ్ళా మేపుతాం. దూళ్ళు చాలా దూళ్ళు పెద్ద చాలా పెద్దయా పెద్ద చాలా ఉన్నాయి ఉన్నాయన్నా.
మామూలు ఏమైనా పాలు పెట్టినట్టు చూడు మాకు. ఇదో ఈ ఈ ఈ ఎదురైనా సరే
పెద్ద మన లేవునా,
వెళ్ళిపోయి ఇక్కడ వెళ్ళిపోయి రోడ్డు రోడ్డు
అంటే ఇదో ఇంత కాదులే, ఇదో అవతల చిన్నది అంత ఉనకలేదా
అంత పెద్ద లేవునా మనవి. మన పుట్టినట్టువే మేము.
చూడు. అద్దో ఇప్పుడు చిన్న దూడలు ఉన్నాయి చూడ ఎన్ని, ఆ సైజు ఉంటావా నువ్వు? ఆ సైజు
సైజు ఉన్నాయన్న. కావాలంటే ఏదో ఒకటి ఉంది పొద్దున ఒక మంచి చెప్పాడు. అదో అది
అది తాడు కట్టేసిందా?
అదో దుబ్బది, అదే
ఆ దుబ్బావా?
తన
కోడుడా అది అమ్మినామన్నా.
అవులే అవులే, కోడి దూడ. ఎంత కమ్మారు?
మేము పదివేలు చెప్పినా సాయంత్రం వస్తున్నారు.
అవును
తీసేసాక రెండు వందలు ఉంటాయని
రెండు వందలు తులు సహా.
ధాన్యమా అది ఇది గంట పడుతుంది
ఓమ్మ, కట్టాకే సుమారు గంట సేపు పడుతుందిలే అంతా.
ఇక్కడి నాలుగు పోతాం నా నాలుగు పోయిననుకో.
ఐదు కల్లా సార్. అదే తెరాంత గో బంద్ చేద్దాం కత్తి
ఏమిటన్నా మీరు మీరు
మేము నాయకులం.
సుగారు చిట్రెడ్డిపల్లి చూసావా?
తెలుసు
చిట్రెడ్డిపల్లి ఇది ఆదినిమ్మయ్యపల్లి ఆదినిమ్మ తండ ఆడ బంధువులు ఉన్నారు వాళ్ళు.
కానీ నీకు తెలుసా మన బాబా మూతపడింది చూడు, మూతపడిన తాండా. ఇందులో పోతే.